అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం 2025 సంక్రాంతి మంగళవారం వస్తుందని చెప్పేసి గౌరీదేవికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. అందులో భాగంగానే మూసివాయనాల నోము. ఈ మూసివాయనాల నోము అంటేనే గౌరీదేవికి సంబంధించిన నోము కదా. ఇందులో గౌరమ్మను పెట్టుకుంటాము, ఇంకా చాటలు పెట్టుకుంటాము, అన్ని రకాల మంగళకరమైన వస్తువులు పెట్టుకుంటాము. కాబట్టి ఈ మూసివాయనాల నోము నోముకుంటున్నారు. ఈ నోము చేసుకోవటం వల్ల అంత మంచి జరుగుతుందని, పసుపు కుంకుమలు లభిస్తాయని, ఇంకా ఈ నోము చేసుకున్న వనితకు నిలువెల్ల ఆభరణాలు ఉంటాయని, సంతానం బాగుంటుందని, భర్త అనురాగం లభిస్తుందని, సౌభాగ్యం దొరుకుతుందని, ఇహపరలోకం వరకు కూడా సౌఖ్యం లభిస్తుందని అంటారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మూసివాయనాల నోముకు ఏమేమి పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలి, నోముకున్న తర్వాత ఎవరెవరికి ఇవ్వాలి, ఇంకా ఈ నోముకు కావాల్సిన కథ ఏమిటి, ఎలా చేసుకోవాలనే దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా వీడియోలో వివరంగా వివరించాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ మూసివాయనాల నోము కూడా ఒక మంచి రోజు చూసుకొని పట్టుకొని కథ చదువుకోవాలటండి. ఇలా ప్రతిరోజు కూడా కథ చదువుకొని అక్షంతలు వేసుకోవాలట. ఇలా సంవత్సరం చేసిన తర్వాత కానీ సంవత్సరం లోపు కానీ ఉద్యాపన చేసుకోవాలట. ఇలా సంక్రాంతి నోముల్లో పెట్టి ఉద్యాపన చేసుకున్నారు. ఈ మూసివాయనాల నోము మనకు ఎవరైనా ఇస్తేనే నోముకోవాలట. మనం నోముకున్న తర్వాత కూడా ఇచ్చేటప్పుడు వాళ్ళను అడిగి ఇవ్వాలట. మీరు నోముకుంటారా లేదా అని అడిగి ఇవ్వాలట. నోముకుంటాము అంటేనే వాళ్ళకు ఇవ్వాలట. ఈ నోము కోసం మొత్తం 6 జతల చాటలు తీసుకోవాలండి. చాటలు కానీ ముంటెలు కానీ తీసుకోవచ్చట. వాటికి చక్కగా కడిగి పసుపు రాసి పెళ్లి బొట్టు పెట్టుకోవాలట. ఒక్కొక్క జత చాటలో వచ్చేసి బ్లౌజ్ పీసులు పెట్టుకోవాలటండి. ఇంకా దక్షిణ తాంబూలం పెట్టాలట. ఇంకా ప్రతి చాటలో కూడా గౌరమ్మని చేసుకొని పసుపు కుంకుమ ప్యాకెట్లు, అద్దాలు, కాటకాయ ఇవన్నీ కూడా పెట్టాలట. ఇక ఇక్కడ 6 జతల చాటలు తీసుకున్నాం కదా, ఒక జత చాటలో వచ్చేసి పసుపు అంటే ఏదైనా చిన్న దానితో కొలత పెట్టుకొని 13 సార్లు పోసుకోవాలట. అలా పసుపునంతా కూడా ఒక ప్యాకెట్లో వేసి ఒక చాటలో పెట్టాలి. ఇంకా దానితో పాటు బ్లౌజ్ పీసులు, కుడకలు, గౌరమ్మ, దువ్వెన, అద్దము, పసుపు కుంకుమ ప్యాకెట్లు, కాటకాయ ఇవన్నీ పెట్టాలట. ఇక రెండవ జత చాటలో కూడా కుంకుమ పెట్టుకోవాలి. ఇది కూడా 13 ప్యాకెట్లు పెట్టుకోవాలట. ఇక మూడవ జత చాటలో వచ్చేసి పండ్లు, ఏవైనా పండ్లు 13 పెట్టుకోవాలి. ఇంకా నాలుగవ జత చాటలో పువ్వులండి, 13 పువ్వులు పెట్టాలట. ఐదవ జత చాటలో గాజులు, 13 జతల గాజులు పెట్టుకోవాలట. ఇంకా ఆరవ జత చాటలో వచ్చేసి నల్ల పూసల దండలు 13 పెట్టుకోవాలట. ఈ విధంగా 6 జతల చాటలు పెట్టుకొని పసుపు, కుంకుమ, పండ్లు, పువ్వులు, గాజులు, నల్ల పూసలు ఈ విధంగా 6 జతల చాటల్లో ఒక్కొక్క ఐటెం పెట్టి గౌరమ్మను పెట్టి బ్లౌజ్ పీసులు పెట్టి కుడుకలు పెట్టి నోముకోవాలట. ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత గౌరమ్మను పెట్టుకున్న తర్వాత కథ చదువుకొని తర్వాత కొంగుకు బొట్లు పెట్టి కొంగు కప్పి నోముకోవాలట. ఆ కథ వచ్చేసి మూసి నోము లేదా మూసి వాయనాల నోము. మూసి నోము కథ, దీన్నే మూసి వాయనాల నోము కథ అంటారు. ఇది రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ పట్టుకుని ప్రతిరోజు ఈ కథ చదువుకోవాలి. నిత్య పూజ పూర్తయిన తర్వాత చేతులు అక్షంతలు పట్టుకొని ఈ కథ చదువుకొని అక్షంతలు తలపైన వేసుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేసుకొని సంవత్సరం లోపు కానీ సంవత్సరం అయిన తర్వాత కానీ ఉద్యాపన చేసుకోవాలట. ఈ కథ వచ్చేసి మూసి నోము నోముకున్న ఛాయకు మనసంతా పసుపు కుంకుమ, మూసి నోము నోముకున్న వనితకు నిలువెల్ల ఆభరణాలు, మూసి నోము నోముకున్న కాంతకు సంతానం చల్లగుంటుంది, మూసి నోము నోముకున్న పడతికి భర్త అనురాగం, మూసి నోము నోముకున్న స్త్రీకి సౌభాగ్యం, మూసి నోము నోముకున్న వనితకు ఇహలోకము నుండి పరలోకము వరకు సౌఖ్యం అని ఈ విధంగా కథ చదువుకోవాలి. ఇలా ప్రతిరోజు చదువుకోవాలి. ఇక సంక్రాంతి నోములలో పెట్టి నోముకొని ఉద్యాపన చేసుకుంటే అన్నీ సెట్ చేసుకున్న తర్వాత, అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అక్షంతలు చేతిలో పట్టుకొని ఈ విధంగా కథ చదువుకొని తర్వాత నోముకోవాలట. ఈ విధంగా మూసి నోము లేదా మూసి వాయనాల నోము నోముకుంటారట. ఫ్రెండ్స్, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ నోము మాత్రం ఎవరైనా ఇస్తేనే చేసుకోవాలట. మనము నోముకొని ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళను అడిగి చేసుకుంటారు అంటేనే ఇవ్వాలట. వాళ్ళు ఏ నోము తీసుకున్నా సరే, అంటే కుంకుమలు ఉన్న చాటలు తీసుకున్నా సరే, పసుపు ఉన్నదైనా సరే, నల్ల పూసలు, పండ్లు, పూలు, ఈ విధంగా ఏ చాటల జత తీసుకున్నా సరే వాళ్ళు నోముకునేటప్పుడు ఈ విధంగా 6 జతల చాటలు పెట్టి మాత్రం తప్పకుండా నోముకోవాలట. ఈ నోము చేయాలనుకుంటే కనుక ముందే ఆలోచించుకోవాలండి. ఎందుకంటే మన దగ్గర నుండి తీసుకునే వాళ్ళు ఉన్నారా, ఎంతమంది ఉన్నారు, తీసుకోగలుగుతారా అని చెప్పేసి ఆలోచించుకొని అందరినీ కనుక్కొని తర్వాత ఈ నోము తీసుకొని నోము కథ చదువుకోవాలి. కానీ ఈ నోము చేసుకుంటే మాత్రం చాలా మంచిది. కథలోనే ఉంది కదా, పసుపు, కుంకుమ, ఆభరణాలు, సంతానం, సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, అన్ని విధాల చాలా బాగుంటుంది. చాలా బాగా జరుగుతుందట కూడా. చేసుకున్న వాళ్ళందరూ కూడా చెప్పారు. శ్రీరామ్ వెంకటలక్ష్మి గారు మూసివాయనాల నోమే కాదండి, ఇదే సంవత్సరం చాటల వాయనం నోము కూడా నోముకున్నారు. అది వచ్చేసి 108 చాటల వాయనం నోము కూడా నోముకున్నారు. 108 జతల చాటలు పెట్టి అందులో చీరే, ఒడిబియ్యం, ఇంకా పుస్తే, మెట్టెలు, బుట్టు పెట్టి ఇవన్నీ కూడా పెట్టి 108 జతల చాటల వాయనం నోము నోముకున్నారు. ఫ్రెండ్స్, 108 చాటల వాయనం నోము ఎలా నోముకున్నారు, ఏమేం పెట్టుకున్నారు, ఎలా చేశారు, వాయనం ఎలా ఇచ్చారు, దానికి సంబంధించిన ఫుల్ వీడియో అంతా కూడా మన ఛానల్లోనే ఉందండి. లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. వెంకటలక్ష్మి గారు వచ్చేసి ఒకే సంవత్సరం చాటల వాయనం నోము ఇంకా మూసి వాయనాల నోము కూడా పూర్తి చేసుకున్నారు.
ఫ్రెండ్స్, చూసారు కదా మూసివాయనాల నోము, ఇంకా మూసివాయనాల నోము కథ. మీలో ఎవరైనా ఈ నోము కనుక చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారో, ఉద్యాపన ఎలా చేశారో, కథ ఎలా చదువుకున్నారో అనే విషయాన్ని కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.